Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel. So చూస్తున్నారు కదా, ఇంకా షాప్స్ అయితే అంతగా అయితే షట్టర్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. బట్ మనం ఏంటంటే సరే ఈరోజు కలెక్షన్ వీడియోస్ ఇప్పుడు మంచి మంచి ఆఫర్స్తో ఇచ్చేస్తున్నారు మన Sri Krishna saree's వాళ్ళు. షాప్ నెంబర్ వచ్చి మనకి 72A అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా అప్డేట్స్ అండ్ కలెక్షన్స్ అయితే ఇస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు కూడా. సో అసలు ఈరోజు ఆఫర్స్ కలెక్షన్స్ ఏంటి అన్నది ఏంటంటే మనం ఇలా చూసిన దానికన్నా కూడా రాము గారు ఏంటంటే దేనికది డీటెయిలింగ్ అయితే మెన్షన్ చేసిస్తారు, కలెక్షన్స్ ప్రైజెస్ ఏంటి అనేది. సో అవన్నీ తెలుసుకోవాలంటే ఇంకా మన ఛానల్ చూస్తున్నారు చాలామంది చక్కగా, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. హ్యాపీగా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేశారనుకో వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. సో రాగానే చూసి నచ్చినవి హ్యాపీగా మీరేంటంటే ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్, సో ఎలా అయినా అంటే ఇక్కడ ఉన్నారనుకోండి మీరు ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. సో లేదు అనుకునే వాళ్ళకి మీకు ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చు అనమాట. ఎలా కావాలంటే అలా మీ ఇష్ట ప్రకారం మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఈరోజు కలెక్షన్స్, ప్రైజెస్, ఆఫర్స్ ఏంటి, ఎలా ఉంటుంది, అసలు ఏ కలెక్షన్ వీడియోకి ఇస్తున్నారు అనేది కూడా మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి. ప్రైసెస్ డీటెయిల్స్ కూడా నేను మీ కలెక్షన్ అయితే మెన్షన్ చేస్తాను. రాము గారు చెప్పాలి ఏంటి అసలు?
మొన్న మీరు అడిగారు కదా సంతూరు క్రేప్ ఒరిజినల్ 2 ముక్కల చీరల వీడియో వేయమని, ఒకసారి ఇచ్చి అయిపోయినాయని చెప్పి మళ్ళా వచ్చింది.
అవును. ఓకే.
వాస్తవంగా అయితే ఫోన్ అలా పెట్టాను, ఫోన్ వస్తూ అనుకున్నాను, వచ్చేసింది. అందుకే ఎంబడి వచ్చాయమ్మా అన్న. సంతూరు 2 ముక్కల ప్యూర్ క్రేపు 99% పక్కా కుచ్చుల్లోకి వస్తుంది.
ఓకే.
డౌట్ పడాల్సిన అవసరం లేదు. 1% అంటే ఏదైనా మైనస్ చెప్పుకోవాలని చెప్తున్నాం, అది ఎవరైనా సహజమే. కానీ 99% పక్కా కుచ్చుల్లోకి వచ్చేస్తుంది. సంతూర్ క్రేపు 2 ముక్కల చీరలు ప్యూర్ ఒరిజినల్. ఇది ఐరన్ చేయాల్సిన అవసరమే లేదు.
ఓకే. సో చూసుకుందాం.
మళ్ళా బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. ఇది ఒక్కటే కొంచెం డిఫరెంట్గా వచ్చింది కానీ బ్లౌజు అన్ని సేమ్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఆహా! ఓకే.
ఇదిగోండి, ఇది ఒక ముక్క, ఇది ఒక ముక్క.
పక్కా కుచ్చిళ్ళు జాయింట్.
99% కుచ్చుల్లోకి వచ్చేస్తుంది.
సో, ఏవైనా మళ్ళీ సెపరేట్ చేసేది ఏమి ఉండదండి. సో, అక్కడ మనకి పైన కట్ చేస్తూ ఎలా వస్తున్నాయో.
ఇదిగోండి సేమ్ బ్లౌజ్ ఒకటి, ఎందుకంటే 1% మైనస్ చెప్పింది, కానీ 99% సేమ్ మ్యాచింగ్ ఇచ్చేస్తారు బ్లౌజ్.
ఓకే. హ్మ్.
ఇంకా కంపెనీ బ్రాండ్ ఇది.
ఓకే.
ఇదే ఫుల్ శారీ కావాలంటే 750 రూపాయలు అబోవ్ ఉంది, కానీ బిలో మాత్రం లేదు, ఒరిజినల్.
హ్మ్. pure crape కాబట్టి. మంచి సంతూర్ ప్యూర్ క్రేప్ కలెక్షన్ అండి.
కాకపోతే అంటే లేని వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మనం 750 పెట్టి అడగగలుగుతాము అని ఆలోచిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ శారీ కట్టుకుంటే కుర్చీలోకి వచ్చేస్తుంది.
హ్మ్.
బారు చీర ముక్కల చీర అనేది ఒక 4 రోజులు పోయిన తర్వాత అది మీరే మర్చిపోతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ముక్కల చీర కాదు బారు చీర అనుకుంటారు.
హ్మ్.
అలాంటి క్వాలిటీ ఇది. సంతూర్ 2 ముక్కల చీరలు 99%.
హ్మ్. అంటే 1% చెప్పలేరు. 99% కుచ్చిళ్ళలోకి అదిగో ఓకే.
ఇదిగోండి మ్యాచింగ్ బ్లౌజ్
ఎగ్జాక్ట్ మ్యాచింగ్ బ్లౌజెస్ అండి. అన్నీ చాలామంది కామెంట్ పెడుతున్నారు కదా! సో, గుడ్ కట్ సారీస్ కావాలి అని. సో, అందుకనే మన కృష్ణ సారీస్ నుంచి గుడ్ కట్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. యాక్చువల్ ప్రైస్ అయితే మనకి అంటే బాక్స్ అవి catalogue depends on shop but exact matching వస్తున్నాయి చూసా. ఎక్కడో తప్ప మనకి అది కూడా తెలీదు. అందుకే 1% కూడా చెప్పేసారు. 99 అని చెప్పారనమాట. వావ్! భలే ఉంది. అసలు లాంగ్ ఫ్రాక్స్‌కి దాన్ని కూడా రఫ్ అండ్ టఫ్ తెలుసా ఇలాంటివైతే. అయినా చీరలు వాడుకోవచ్చండి. కుచ్చిళ్ళ జాయింటే కదా! చక్కగా రోజు వర్క్‌కెళ్ళే వాళ్ళకి మంచిగా బోల్డ్ కలెక్షన్ అనమాట. అవును రేట్ చెప్పలేదు రాము గారు.
చెప్తా
అగో చూడండి. ఎగ్జాక్ట్ మంచి ఉల్లి పట్టు రంగు భలే ఉంది తెలుసా? ఇవి ఇలాగా.
నేను 5.5 అని చెప్తా, కానీ 6 నుంచి పైన ఉంటుంది, కానీ 6 లోపు ఉండవు.
హ్మ్. ఓకే.
కన్ఫర్మ్ 6 వస్తుంది, కానీ 5.5 మీటర్ అని చెప్తా.
హ్మ్.
అవి 5.5 చీర వచ్చినా కుర్చీల్లోకి వస్తుంది, అతుకు సపరేట్ మన బ్లౌజ్ వస్తుంది, అంటే 6 మీటర్లు దాటుతుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని చీరలు అయితే 6 మీటర్లు వచ్చి బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే. కానీ చెప్పేదైతే మట్టుకు 5.5.
అది
ఓకే. సో, ఎక్స్‌ట్రా వచ్చినా ప్రాబ్లమ్ లేదండి. చెప్పిన దానికి తక్కువ రాకూడదు కాబట్టి. సో, అతను 5.5 అనే చెప్తున్నారు.
ఇది లాస్ట్ ఓపెన్ చేస్తాలేమ్మా.
బావుంది అదే. ఆ! మళ్ళీ అలాగే సెపరేట్‌గా ఉంచేసరికి అదే కావాలని అడుగుతారండి. సో, అదో బాధ.
ఇస్తాలేండి.
ఆహా! ఉన్నాయా? ఓకే అయితే.
జానా వచ్చింది చీరలు.
అదిగో అయితే ఇంకేం లేట్ చేయొద్దయితే. చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు.
కట్టకు 30 వస్తాయి. ఈ 30 30 కొంటే మాత్రం 3,300 రూపాయలు మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అర్థమైందా రేటు?
130.
చదువుకున్నారా?
డౌట్ పడ్డాను రాము అలా చెప్తే అదే 130.
చూడండి, కట్టకు 30 వస్తాయి, 3,300 అంటే 130 రూపాయలు చెప్పారు మేడం గారు.
హ్మ్. హ్మ్.
ఒక చీర 110 పడుతుంది.
110. ఓకే. ఆ!
నాకు విడిగా కావాలి, నేను ఏరుకుంటాను, నచ్చింది తీసుకుంటా అంటే తీసుకోవచ్చు.
హ్మ్.
10 నుంచి 20, 20 నుంచి 30 లోపు అయితేనే 135 రూపాయలు.
హ్మ్.
నాకు బండిలు కావాలి, 30 బండిలు కావాలి, చేతిలో పెట్టుకుంటా 30 బండిలు అంటేనే కేవలం ఒక్కొక్క చీర 110 రూపాయలు.
హ్మ్.
30 చీర వచ్చేకల్లా 3,300 రూపాయలు.
ఓకే. బండిల్ కాస్ట్ అయితే 3300.
300.
ఒకటైతే 135.
అవును.
ఓకే.
ప్లస్ ఇంకోటి, అమ్ముకున్న వాళ్ళకి మాత్రం చీరకి 50 రూపాయలు అవలయలుగా మన హ్యాండ్ బ్యాగ్లు వేసుకోవచ్చు.
హ్మ్.
తక్కువ మార్జిన్‌తో మంచిగా సేల్ చేసుకోవచ్చు.
అంత గ్యారంటీ ఇస్తున్నా అంటే అర్థం చూసుకోండి. చెప్పేది ఒకటే చెప్తారు, అబద్ధం చెప్పను.
హ్మ్. హ్మ్.
కానీ కొంత వ్యాపారస్తులు ఎవరు అమ్మతోడు అంటారు, ఏమి రాదు అంటారు, వస్తే జోబులో వేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ నాకు అమ్మతోడు అవసరం లేదు, ఉన్న ఫ్రాంక్గా చెప్తా.
హ్మ్.
తక్కువ లాభం చేస్తాను, బిజినెస్ పెంచుకుంటాను, కస్టమర్లని ఆకట్టుకుంటాను.
హ్మ్.
నా పాలసీ అది. ఎందుకంటే ఒక కస్టమర్ మనల్ని నమ్మారంటే లైఫ్ లాంగ్ వాళ్ళ ఫ్యామిలీ తరఫున మీ రిలేషన్ ఎంతమంది ఉందో మీ రిలేషన్ కూడా మీకు చెప్తారు, శ్రీకృష్ణకి వెళ్ళండి అని.
హ్మ్. హ్మ్.
నన్ను కూడా మీ రిలేషన్ కలుపుకుంటారు. అలా 10 మంది కలిసి 10 రూపాయలు వస్తాయి. కానీ ఒకే చీర 10 రూపాయలు రావాలంటే మీరు అమ్మలేరు, నేను అమ్ముతా, మీరు అమ్మలేరు, మీరు ఇబ్బంది పడతారు.
హ్మ్.
అదే నేను రూపాయలు లాభం వేసాను అనుకోండి, మీరు అవలేలుగా అమ్ముతారు, 10 మంది కూడా సపోర్ట్ చేస్తారు.
హ్మ్.
అదే నాకు బిజినెస్ ట్రిక్ అంటే. ఎందుకంటే తక్కువ బడ్జెట్ పెట్టేసి ఎక్కువ లాభం సంపాదించాలంటే ఈ సంతూరు 2 ముక్కల చీర తీసుకోండి, 110 కొనుక్కోండి, 160 అమ్ముకోండి, అతిగా ఆశించద్దు.
హ్మ్. చాలు. హ్మ్. చాలు కదా! చీర మీద 50 రూపీస్ వచ్చినా బోలెడు ప్రాఫిట్ అండి. చూసుకోవచ్చు. అది కూడా కట్ట కొనుక్కుంటేనే, మీరు 30కి 30 కొనుక్కుంటేనే ఒక్కొక్కటి రూ. 110 లెక్కన పడుతుంది.
అలాని కట్టలు రకరకాలు ఉండవు, అన్ని బ్రాండే ఉంటాయి, వేరే బ్రాండ్ ఉండదు.
ఎంచదు. హ్మ్.
ఇంకో కట్ట కొన్నాక మళ్ళీ ఏమంటే ఫోన్ చేస్తారు, ఇంకా కృష్ణ గారు ఇంకో 2 కట్టలు ఉన్నాయా అనుకుంటారు.
హ్మ్.
అలా అనిపిస్తా నేను.
ఓకే. అన్నీ మిక్స్ చేసి ఇస్తారనమాట. చక్కగా మొత్తం అన్ని డిజైన్స్ ఆల్మోస్ట్.
ఇప్పుడు ఈ బండిలు 2 చీరలు వచ్చినాయి అమ్మా, ఇబ్బంది ఉండదు.
హ్మ్. అవును.
ఒక పక్కన కట్టుకుంటుంది, నాకు ఇల్లే చీర కావాలంటుంది, అప్పుడు ఏడ తేగలుగుతారు?
ఎళ్ళిపోతాయి కదా! హ్మ్. అది. సో, కట్టకి 2.
ఇంకో చీర ఇచ్చు మీరు అందులోనే.
హ్మ్. సో, ఇట్లా ఎందుకంటే ఇలా చూసిన దానికన్నా ఎవరైనా కట్టుకుంటే అమ్మో! బావుంది సేమ్ అలాంటిదే తెచ్చుకుందాం అని ఆలోచిస్తారు కాబట్టి, సో, అలాగా మనకి హ్యాపీగా ఏంటంటే బండిల్‌కి 2 సారీస్ కౌంట్‌లో కూడా అయితే ఇస్తున్నారు. సో, ఎవరు కూడా అయితే మిస్ చేసుకోకండి ఇలాంటి కలెక్షన్. క్రేప్ అండి. ప్యూర్ santoor crape sarees అన్నమాట. మనం Kalamkari, florals, dots design, so shaded shining అయితే సూపర్ ఉంది.
ఈ 3 చీరలు ఓపెన్ చేస్తాం చూడండి.
హ్మ్. పక్క కుచ్చిళ్ళు చూడండి. గుడ్ కట్ సారీస్. అది కూడా వినండి, క్లియర్‌గా చెప్పాను. ఓకే. పళ్ళు పాటు.
శారీ ఓపెన్ చేసి నాకు అన్ని చూపిమని నేను చూపినండి, అంత ఓపి నాకు లేదు.
హ్మ్.
ఒకవేళ ఓపుకున్నా సరే మీకోసం హెల్ప్ చేయగలుగుతా. ఈలోపు ఆపు నుండి వచ్చిన బండిలు కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తాను.
ఓకే. సో, ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళదండి. ఎవరైనా ఫస్ట్ బిజినెస్సే కదా! ఏదైనా. ఇగో పళ్ళు వస్తుంది అది. అండ్ మళ్ళీ బ్లౌజ్.
ఇది 4 మీటర్లు ఉందండి బ్లౌజ్ తోటి.
హ్మ్. ఓకే. And second bit. కానీ చెప్పడం 5.5 చెప్తున్నారు కానీ మ్యాక్స్ 6, 6 ½.
4 5
అగో.
6 6.35 ఉందండి.
6. అదిగో. ఓకే. కానీ చెప్పేది 5 ½.
ఎందుకంటే తక్కువ చెప్పి ఎక్కువ ఇస్తే బాగుంటుంది, కానీ ఎక్కువ చెప్పి తక్కువ ఇస్తే బాగోదు కదా.
హ్మ్. ఓకే. సో, చూస్తున్నారు కదా! అలా అని మీరు తీసుకున్న ప్రతీది అలా చేయడం అంటే కష్టము.
బ్లౌజు
హ్మ్. సెపరేట్.
ఇంగో చూసుకోవచ్చు. ఇవి 2 ముక్కలు పక్కా కుచ్చిళ్ళ జాయింట్ గుడ్ కట్ సారీస్.
3.5 ఉంది ఇది,
హ్మ్.
ఈ 2.5 ఉంది అంటే 6.5 బ్లౌజ్ మీటరు 7.5.
6 అదొక బ్లౌజ్ ఒకటి. ఓకే. సో, ఇలా అయితే ఉంటాయండి సారీస్. అసలు దేనికి అదే హైలైట్ ఉంది చూడండి. అగో కలర్స్ కూడా మనకి. మంచి లైట్, డార్క్ షేడ్స్‌లో.
ఇదిగోండి చెప్పాక సేమ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తాయని చెప్పాక.
హ్మ్.
4 మీటర్లు 1 మీటరు, 5 మీటర్లు
5 మళ్ళీ ఇదొకటి.
2 మీటర్లు, 7 మీటర్లు.
7.
కానీ నేను చెప్పేది 5.5 నేను చెప్తా. ఈ ఐటెం మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు.
ఓకే. హ్మ్.
కేవలము 650 చీర మాత్రమే ఉన్నాయి.
ఓకే.
ఎవరిని మిస్ అయితే మనం చేసేది అంటే ఏమి లేదు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా తర్వాత అరగంటకైనా గంటకైనా మీకు కంపల్సరీ మీకు రిటర్న్ రిప్లై వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొరియర్ అయితే కనుక ఏపీ వరకు అయితే 7 డేస్ పడుతుంది.
హ్మ్.
ఇంకా తెలంగాణ అంటే 7 డేస్ 10 డేస్ పడుతుంది.
హ్మ్.
అదే మీకు ఆర్టీసీ సౌకర్యం అనుకోండి 1 డేలో వస్తుంది.
హ్మ్.
ప్లస్ ఇంకోటి ముఖ్య గమనిక చెప్తున్నాను, ఇంకా బడ్జెట్ చూపిస్తాను.
హ్మ్.
మధ్యలో ఇంట్రెస్ట్ ఏం చెప్తే వింటారని చెప్తున్నా. నా చివరి చెప్పేవాడిని, చివరి చెప్పేస్తే అంతా అయిపోయినాక చీకటి అయిపోయింది, అయిపోద్దాం సరిగని.
హ్మ్. ఓకే. <chuckles> హ్మ్.
ప్లస్ ఉదయం 11:30 ఫోను ఆన్ చేయబడును.
హ్మ్.
ఫోన్ రన్నింగ్లో ఉంటాయి, వాట్సాప్ కాల్స్ కానీ అది మేము 11:30కే వాట్సాప్ రిప్లై ఇవ్వబడుతుంది.
హ్మ్. 11:30. హ్మ్. ఓకే.
నైటు 7:30 కల్లా వాట్సాప్ కాల్ కానీ ఏవైనా సరే మొత్తం క్లోజ్ చేయబడును.
హ్మ్.
ఇది మెయిన్ పాయింట్ గుర్తుంచుకోవాలి. ఫోన్ చేయండి, మాట్లాడతా.
హ్మ్.
వాట్సాప్ కాల్ చేస్తే లిఫ్ట్ చేయండి.
ఓకే.
వాట్సాప్ కాల్ చేసాం ఆటోమేటిక్గా తెలిసిపోయింది వాట్సాప్లో ఓపెన్ చేశారు వీళ్ళు అమ్ముకుంటున్నారని.
ఎళ్ళిపోతది. హ్మ్.
ఆ స్వభావం తెలియకూడదని, కొంతమంది ఇబ్బంది పడకూడదని 11:30 to 7:30 starting 11:30 ending 7:30.
హ్మ్. okay.
ఇది ముఖ్యంగా గుర్తుంచుకోండి. ఎందుకంటే మాకున్న సిస్టమ్ అది.
హ్మ్.
ప్లస్ సిస్టమ్ ఎందుకంటే ఖాళీ లేక ఈ 7:30 నుంచి 9 వరకు ఉంటాం, షాపులో ఉంటాం.
హ్మ్.
ప్యాకింగ్లు ఎవరికి పంపిస్తున్నాము, వాళ్ళ నెంబర్ కరెక్ట్ ఉన్నాయా లేవా, ఏ ఊరికి పంపించాలి మొత్తం చెక్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కానీ బేరం వస్తుంది, చెడగొట్టడం నాకు ఇష్టం లేదు. కానీ ఒక ప్యాకింగ్ ఇంకో ఊరికి పోతుంటే మీరు ఎంత బాధపడతారు, నేను ఎంత బాధపడాలి, ఆ బాధ కలగకూడదు.
ఓకే. హ్మ్.
కానీ 11:30 to 7:30 ఓకేనా?
ఓకేనండి.
ఇందులో చిన్న ఐటమ్ ఒకటి చూపిస్తున్నానండి, 2-3 చీరలు చూపిస్తాను, తర్వాత బండికి చూపిస్తాను.
హ్మ్. ఓకే. Okay.
Pure digital light weight organza fresh item, చీర జాకెట్ వస్తుంది.
హ్మ్. okay. హ్మ్.
2 చీరలు ఓపెన్ చేస్తాను. ఇంకా కావాలంటే బల్క్గా ఉన్నాయి, ఏమైనా కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను.
హ్మ్.
నాకు ఎక్కువ కావాలి, 20 కావాలి, 30 కావాలంటే ఓన్లీ వీడియో కాల్ ప్రమోట్ చేసేది. వాట్సాప్ క్లీన్ చార్జ్ చేసినా నా వల్ల కాదు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
హ్మ్.
ఇవ్వండి, ఈ విధంగా వస్తాయి.
ఓకే. అన్నీ organza digitals.
Pure
Okay. So, pure organza that too with fresh saree collection అండి.
fresh item చీరా జాకెట్ హోల్సేల్ ప్రైస్ 350 రూపాయలు, రిటైల్ వచ్చేకల్లా 370 రూపాయలు, 20 రూపీస్ వేరియేషన్ పెడుతున్నా.
ఓకే. హుహు.
కానీ రేట్లు మెన్షన్ చేయకపోయినా వాయిస్ ఏనండి, ఆ వాయిస్ ఏనండి చాలు.
హ్మ్. 350, 370. సో, 350, 370.
ఇదిగోండి ఇంకా ఉన్నాయి, ఇవే కాదు.
ఓకే.
అదిగో చూసుకొని చక్కగా సేమ్ లాగా కూడా ఉన్నాయండి. అంటే అవి ఎప్పటికి ఉంటాయని చెప్పలేం.
అమ్మ ఏ చీర ఓపెన్ చేయమంటావు చెప్పు.
అన్నీ బాగున్నాయి. ఈ వైలెట్, లెవెండర్ అంటే ట్రెండింగ్ లెవెండర్ అది ఇప్పుడు ట్రెండింగ్ అసలు.
అంటే ఎక్కువ లేడీస్ వాళ్ళు కనకాంబరం, లెవెండరు, వైటు అవే లైక్ చేస్తారు.
అదిగో చూడండి.
అంటే విడిగా ఏం లైక్ చేయరు.
అలా అని కాదులేండి, కానీ అంటే ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. జనాల బుర్రలో బాగా వెళ్తున్న కలర్స్ ఇవి.
ఎందుకంటే మా అనుగారు రోజు చికెన్ మటన్ తింటారంట, ఇంకేం తింటారంట.
అమ్మో రామ రామ, అస్సలు ఎగ్గు కూడా ముట్ట.
మరి అది అందుకని చెప్పారంటే పప్పు కూరలు ఎక్కువ తింటారు, అందుకని ఇంకేం తినరు. ఇదిగోండి పళ్ళో పాటు చూడండి, రామరామ కాదమ్మ కృష్ణ కృష్ణ
అదిగో. సరే, కృష్ణ కృష్ణ. అదిగో డిజిటల్స్ మొత్తం ఫ్లోరల్స్ అండి.
చూశారుగా.
అసలు భలే ఉన్నాయి కదా. ఎంప్లాయీ స్పెషల్ కలెక్షన్ కిందనైతే మీరు ప్రిఫర్ చేయొచ్చు.
ఇది బాక్సులో పెట్టి క్యాట్లాగ్ పెట్టి ఫోటో పెట్టేసి 750 850 అమ్ముతున్నారు. అదే రేటు నేను అమ్మొచ్చు, అంత లాభం పొందేవాడిని కాదు.
ఓకే.
తక్కువ లాభం పట్టుకుంటాను, కస్టమర్ని ఆకట్టుకుంటాను. ఎందుకంటే కస్టమర్ చూసి అమ్ముకొని ఫలానా శ్రీకృష్ణలో కొన్నాను, నాకు పావలా మిగిలింది ఆనందం ఉండాలి. కానీ అరే రూపాయి పెట్టాను, రూపాయి అంతే లాస్ అయిపోయాను అని బాధ కలగకూడదు.
ఓకే.
ఆ బాధని కలగ నేను, ఎందుకంటే ఐటమ్ అలా చేస్తాను, నాకు నచ్చితేనే కొంట, నాకు నచ్చిందంటే కస్టమర్కి నచ్చాల్సిందే. ఎందుకంటే నా టేస్ట్ అలా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ నేను లేడీస్నే ఫాలో అవుతా, అసలు ఎవరు ఏ చీర కడితే హుందాగా ఉంటారు అని ఫాలో అవుతా. జెంట్స్ వేర్ పెట్టమని చాలా మంది ఉంటున్నారు. జెంట్స్ వేర్ అనుకోండి, ఒకవేళ చినిగిపోయిన బట్టలు నేను వేసుకుంటా, కుట్టుకుంటా. ఆడవాళ్ళు అట్ట కాదుగా, ఎప్పుడు హుందాగా ఉండాలి, ఒంటి మీద బంగారం ఉండాలి, కట్టుకోవడానికి మంచి చీర ఉండాలి అని కోరుకునే స్వభావం ఒకటి. అందుకే ఆడవాళ్ళకే నేను చెప్పింది, ఆడవాళ్ళని ఎంచుకున్నాను, ఆడవాళ్ళకి ఇష్టమైన చీరలు చేస్తున్నా. ఓకేనా? ఈ చీర ఓపెన్ చేశా కదా, ఇలా కావాలంటే బండిల్స్ ఇంకా ఉన్నాయి, అన్ని ఓపెన్ చేసి వీడియో లెంత్ లేదు కాబట్టి నెక్స్ట్ మీకు బండిల్స్ తీసుకోవాలి చూపిస్తాను రండి ఒకసారి.
ఓకే. ఓకే.
ఇదిగోండి బండిల్స్ ఇలా వస్తాయి 30, మీకు ఏ బండి బండ్లు ఇస్తాను.
ఆహా! ఓకే. ఇందాక మనం చూసిందండి 3300 బండిల్స్ ఇవి. సో చూసుకోవచ్చు ఇట్లా ఉన్నాయి. 670 80 ఎన్నో చెప్పారు. అన్నీ ఉన్నాయండి. ఇగో లైట్ కలర్ చార్ట్లో కూడా కట్టలు అయితే ఉన్నాయి. అన్నీ ప్యూర్ క్రేప్లోని గుడ్ కట్ సారీ కలెక్షన్ అనమాట. సో అడిగారు కదా, సో అందుకే ఈ రోజు అయితే నేను మీకు గుడ్ కట్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను.
ఇవన్నీ ఇవేనమ్మా.
సో ఈ బండిల్స్ అన్నీ కూడా మీకు అవే బండిల్స్ అండి, మొత్తం చూసుకోండి. ఇంకో ఇన్ని బండిల్స్ అనమాట. సో ఎన్ని బండిల్స్ ఉన్నా ధర తక్కువ కాబట్టి సో ఫాస్ట్గానే వెళ్ళిపోతుంది. సో ఎవరైతే మిస్ అవుట్ చేసుకోకండి, కావాల్సిన కొంచెం ఫాస్ట్గా అయితే పిక్ చేసేసుకోండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.